హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ అండి కటింగ్. మనము బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి పెట్టినానండి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలి. టేప్తో విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. 11 ఉంది. 11లో నుంచి 1 ఇంచు తీసేయాలండి. 1 ఇంచు తీసేస్తే 10. క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇంకో ఫోల్డింగ్ చేయాలండి. ఈ 10 ఇంచులు ఆర్మ్ రౌండ్ 10 ఇంచులు వచ్చింది కదా మనకి, 1 ఇంచు 11 ఇంచులు వస్తే 1 ఇంచు తీసేసాం కదా. ఆ 10 ఇంచులు వెడల్పు తీసుకోవాలి, హ్యాండ్ వెడల్పు. కింద అయితే హెచ్చు తగులు తీసేసుకుందాం ముందు. ఇప్పుడు మనకు బ్లౌజ్ వెడల్పు, హ్యాండ్ వెడల్పు 10 ఇంచులు రావాలి. ఈ విధంగా ఫోల్డ్ చేస్తే రెండు సైడ్లకే జెయింట్స్ పడతాయండి మనకి. 10 ఇంచులు ఉంది, ఇటు సైడ్ మాత్రమే జెయింట్స్ పడతాయి ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తే. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలి. బ్లౌజు హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు 6.5 కంటే ఒక పాయింట్ తక్కువ ఉందండి. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు, విధంగా హ్యాండ్ పొడవు మార్క్ చేయాలి. లైన్ డ్రా చేద్దాం. పైన ఖర్చుకి కావాలి కదా మనకి హాఫ్ ఇంచు, ఖర్చుకి హాఫ్ ఇంచు మార్క్ చేద్దాం. ఈ విధంగా లైన్ డ్రా చేసి పెద్ద సైజ్ వారికి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచులు తీయాలి. ఈ విధంగా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయాలి. మనము బ్యాక్ పార్ట్కి ఖర్చు నేను 1.5 వదిలినానండి. ఇక్కడ కూడా ఖర్చుకి 1.5 మార్కింగ్ చేయాలి. ఇటు నుండి 2 ఇంచుల ఒక మార్కింగ్, హ్యాండ్ భుజాల పైన అండి. ఇటు నుండి 2 ఇంచుల ఒక మార్కింగ్ పెట్టాలి. పెట్టి 1.5 ఇంచుకు ఇంకొక మార్కింగ్ పెట్టి ఈ 2 ఇంచుల మార్కింగ్ నుండి ఈ మార్కింగ్కు ఒక లైన్ డ్రా చేయాలి. కింద ఒక పావు ఇంచు క్లాత్, ఈ 2 ఇంచెస్ మార్కింగ్ కింద 2 ఇంచెస్ ఈ మార్కింగ్ కిందనే ఒక పావు ఇంచు కింద ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని 1.5 మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి ఈ మార్కింగ్ కలుపుతూ ఈ విధంగా హ్యాండ్ షేప్ తీయాలి. హ్యాండ్ లూజ్ చెక్ చేద్దాం. 7 బాగుంది.
ఖర్చుకి 1.5. ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ టక్స్ పెట్టాలి. ఈ జెయింట్ ఉంది కదా, జెయింట్ కట్ చేయాలి. ఫ్రంట్లో తీస్తాం కదా హ్యాండ్కి, ఇక్కడ మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ నుండి 1 ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టాలి. ఇక్కడ ఖర్చుకి మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి 1 ఇంచు ఒక మార్కింగ్ పెట్టాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఎంత ఉందో చెక్ చేద్దాం. 6.75 ఉంది. 6.75 ఉంది కదండి. టేప్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మిడిల్లో విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. మనం లోతు తీయాల్సింది ఇక్కడ హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ లైన్ డ్రా చేయాలి. మనము లోతు తీసింది ఇటువైపు అని తెలియడానికి టక్స్ ఇద్దాం. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.